హలో అండి, అందరికీ నమస్తే. sandeepreddyvanga నిన్నైతే ఒక ట్వీట్ చేయడం జరిగింది అన్నట్టు, ఒక పోస్ట్ పెట్టిండు. సో అందులో ఏంది అని అంటే అసలు వార్నింగ్ ఇచ్చినట్టే ఉంది, కానీ ఆమె పేరు లేదు, దీపికా పడుకోనే. దీపికా పడుకోనే గురించే చర్చ అయితే జరుగుతుంది చాలా వెబ్సైట్లలో కానీ సోషల్ మీడియాలో కానీ ట్రెండ్ అయిపోయింది అన్నట్టు ఈమె. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే స్పిరిట్ సినిమా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత హీరోయిన్ కోసం ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఈ అమ్మాయిని ఓకే అనుకున్నారు. అనుకున్న తర్వాత సరేలే అని చెప్పేసి పిలిపించిర్రు, స్టోరీ నేరేట్ చేసి చెప్పిండు. చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి లుక్ టెస్ట్ అవన్నీ చేసారు. చేస్తున్న టైంలో ఇంకా అగ్రిమెంట్కి వెళ్దామా అనుకున్నప్పుడు ఈమె చెప్పిన ఏవైతే ఈమె రిక్వైర్మెంట్స్ ఇంకా డిమాండ్స్ అనొచ్చు వాటిని, ఆ డిమాండ్ చూసి షాక్ అయ్యారంట ఇంకా ప్రొడ్యూసరు హీరో వీళ్ళందరూ, ఇంకా ఏంది ఇంత డిమాండ్ చేస్తుంది అని చెప్పేసి. సో ఈమె చెప్పిన డిమాండ్స్ ఏంటంటే ఇరవై కోట్ల రెమ్యునరేషన్ కావాలంట, అట్లనే ఆరు గంటలే నేను పనిచేస్తా, మిగతా టైంలో నేను చెయ్య. తర్వాత ఈమె పిఆర్ టీం ఉంటుందంట ఇరవై మంది, వాళ్ళకు రోజు వస్తారంట, వాళ్ళకి మేపాలంట. సో ఇదే కాకుండా వచ్చిన దాంట్లో షేర్ ఇవ్వాలి నాకు, వచ్చిన ప్రాఫిట్లో నుంచి షేర్ అంట. ఎవడన్నా ఇస్తాడా ఇట్లా? ఎంత బలుపు మాటలు కదా ఇవి. సో అట్లా మాట్లాడింది. సో అది విన్న సందీప్ రెడ్డికి కోపం వచ్చి ఇంకా నువ్వు అవసరం లేదు మాకు, వేరే చూసుకుంటామని చెప్పేసి స్కిప్ చేసిండు. ఇక అది స్కిప్ చేసిన తర్వాత ఇక కోపం ఎక్కువైపోయింది అన్నట్టు ఇక ఆ ఆంటీకి. అసలు పెళ్ళయిందే ఓ పాప ఉన్నాడు, ఆ ముసలిదాన్ని మళ్ళీ ఎందుకు పెట్టుకుంటారో అర్థమవుతలే అసలు. వీళ్ళైతే నిజంగా ఒకసారి షాకింగ్ అనిపిస్తుంది నాకే. అంటే ఫేస్ అవుట్ షేప్ అవుట్ అయిపోయింది ఆమె. ఆమె ఇంకా హీరోయిన్ ఏంది, ఇంకా వేరే అమ్మాయిలకు ఛాన్స్ ఇయ్యరా, వందల వేల కోట్లు సంపాదించుకుంది, ఇంకా వేరే వాళ్ళని చూడరా? సో అట్లా వేరే వాళ్ళని చూస్తే బెటర్ అని చెప్పేసి నేను చెప్తున్నా. ఓకే, అయితే ఏంటంటే ఇంకా ఆమె కోపం వచ్చేసింది. ఇక కోపం వచ్చేసి ఇంకా ఆమె బయటకు వెళ్ళిపోయింది. అండ్ తర్వాత తృప్తి డిమ్రి డిమ్రి ఈమె యానిమల్ సినిమాలో సెకండ్ హీరోయిన్గా చేసింది, సూపర్ హిట్ అయిన మూవీ కూడా. సో ఆ ఆమెనే ఇందులో హీరోయిన్గా తీసుకుంటున్నట్టయితే ప్రకటించేసారు. Just two days back confirm అయిపోయింది అన్నట్టు. ఇంకా ఆమె ఆమెకు నేరేషన్ చేసే అంతా స్టోరీ చెప్పేసి అగ్రిమెంట్లు అయిపోయినాయి. సో ఆ కోపం పట్టజాలక ఈ దీపిక ఆమె పిఆర్ టీంకి పోయి చెప్పింది అన్నట్టు, ఈ స్టోరీ ఏంటిది అసలు, sandeepreddyvanga ఏం చేస్తున్నాడు అంటే bollywood వాళ్ళు ఏంటంటే కాసుకొని కూసురు అన్నట్టు, ఎట్లా డౌన్ చేద్దామా వీడిని, bollywood లో వచ్చి ఇలా ఇస్తున్నాడు ఈ తెలుగోడు, సో వీడిని ఎట్లాగైనా డౌన్ఫాల్ చూడాలి వీంది అని చెప్పేసి అయితే టార్గెట్ చేసారు. ఇంతకుముందు కూడా యానిమల్ సినిమాలో ఉన్న హీరోయిన్స్కి వేరే అవకాశాల కోసం పోతే నువ్వు దాంట్లో చేసినావు కదా మేము తీసుకోమని అన్నారంట. సో అంత నిగి అది ఉందన్నట్టు సౌత్ డైరెక్టర్ల మీద కనబడని ఒక కోపం ఉన్నది వాళ్ళకి. సో అట్లా ఈమె ఏం చేసిందంటే పిఆర్ టీమ్కి ఈమె కూర్చోబెట్టి చెప్పిన ఏదైతే స్టోరీ చెప్పిండో కదా ఈమె క్యారెక్టర్ కదా, సో ఆమె ఏం చేసింది వాళ్ళకి చెప్పేసింది. పిఆర్ టీమ్కి చెప్తే వాళ్ళే ఇంకా వెబ్సైట్లో తిక్క ఏదేదో పడితే రాసిరు, ఇంకా ఇది నార్మల్ రొటీన్ స్టోరీ అది ఇది అని చెప్పేసి డౌన్ చేయడానికి ప్రయత్నం చేసింది. ఇది చూసిన ఇంకా సందీప్కి అయితే కోపం వచ్చింది, ఇంకా బాగా ఫ్రస్ట్రేషన్ అయిపోయిండు. పోస్ట్ పెట్టిండు నిన్న, సో నేను ఏంటంటే అది రూల్ ప్రకారం ఏంటంటే మనం సబ్జెక్ట్ స్టోరీ చెప్పినప్పుడు అది ఎవరికి చెప్పొద్దు, అది ఒక అగ్రిమెంట్, అది కండిషన్ ఉంటుంది. సో ఈ మాత్రం ఇన్నిత జ్ఞానం కూడా లేదా నీకు? ఎంతో హార్డ్ వర్క్ చేయాలి, సంవత్సరాల తరబడి కూర్చొని కథలు రాసుకొని వీటిని ఫైనలైజ్ చేసి మేము షూట్కి వెళ్తే నీకు అంత ఆషమాషిగా ఉందా అని చెప్పేసి పేరు పెట్టకుండానే గట్టి గట్టి క్లాస్ వీకిండు. సో ఇంకా బాగా అదైపోయింది. అంటే ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదులే, ఎప్పటికీ అర్థం కాదు నీలాంటి వాళ్ళకి, ప్యాషన్ లేని వాళ్ళకి. మేము సినిమా కోసం చస్తాం, సినిమా కోసం బతుకుతాం మేము అంతే అని చెప్పేసి అయితే ఒక వార్నింగ్ అయితే ఇచ్చిండు. సో మరి ఈ ఆంటీ నిజంగా నాకు షాకింగ్ అనిపిస్తుంది అన్నట్టు, ఎందుకట్లా మరి బిహేవ్ చేస్తుందో ఏమో. మరి ఇక ఒక్కసారి సినిమాలోంచి తీసేయంగానే ఎట్లాగైనా సరే దీని మీద ఫాల్స్ ఎలిగేషన్ లేకపోతే డౌన్ చేయడానికి ఏదో ఏదో విధంగా ట్రై చేస్తూ ఉన్నది. అసలు మరి ఇలాంటి అమ్మాయిని ఎన్టీఆర్ అల్లు అర్జున్ తీసుకోవడం ఏందో, అట్లీ సినిమా డైరెక్షన్లో ఏమేమి తీసుకున్నారు మరి. మరి నిజంగా అనుకున్నట్టు మరి ఇరవై కోట్లు ఇస్తున్నారో ఏమో తెలియదు వాళ్ళు కూడా. సో ఆమె అయితే పిక్ చేసుకున్నారు, ముగ్గురు హీరోయిన్ ఒక హీరోయిన్. అంటే ఎక్కువసేపు కూడా ఏం ఉండకపోవచ్చు, ఏదో ఐదు రోజులు షూట్ చేసి లేపు పడేస్తారేమో నాకు తెలిసి. కానీ కానీ ఇందులో మంచి క్యారెక్టర్, సో మంచి క్యారెక్టరు ఒక మంచి రోల్ అది, దాన్ని మిస్ చేసుకున్నది నిజంగా ఆమె. సో ఆ కోపం పట్టలేక ఇవన్నీ మాటలు అయితే పిఆర్ టీంతో వెబ్సైట్లలో రాపిచ్చి సో పబ్లిసిటీ చేపించడం వల్ల ఆ క్రిటిక్స్ కూడా అసలు ఈమె ఇంటెన్సిటీ ఏంటిది, అసలు ఈమె ఏం చేయాలనుకుంటున్నది అని చెప్పేసి అయితే ఒక క్లారిటీ తీసుకొని అయితే రాసారు. సో ఇది జరిగింది మెయిన్ వీళ్ళిద్దరి మధ్య అయితే ఒక వార్ జోన్ వస్తుంది. సో చూడాలి ఎప్పుడైనా సరే సందీప్ రెడ్డి వంగకి సినిమా రిలీజ్ అయిన తర్వాతనే ఉంటుంది అన్నట్టు కాంట్రవర్సీ. అప్పుడు అల్లు అర్జున్ అది అర్జున్ రెడ్డి సినిమాకే కానీ, తర్వాత యానిమల్కే కానీ, అంటే సినిమా రిలీజ్ అయిందంటే ఒక్కసారిగా జనాలు మా డిస్కషన్లు మొదలవుతాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు షూట్కు వెళ్ళకముందే డిస్కషన్లు స్టార్ట్ అయినాయి, ఇది ఒక సినిమా షూట్కి వెళ్తుంది అని. చూడండి అసలు ఎంత విచిత్రంగా ఉందో. సో అంటే సందీప్ రెడ్డి వంగ ఏంటంటే ఒక డిసైడ్ ఏంటంటే దాని ప్రకారం పోతాడు. ఈమె ఇరవై కోట్లు చెప్పింది, ఆ అమ్మాయికి నాలుగు కోట్లు ఇప్పించి చేసుకుంటారు ఇప్పుడు షూట్. మరి అంత డబ్బులు మిగిలినట్టేగా, స్ట్రెస్ లేదు, ప్రాబ్లం లేదు, తర్వాత పిఆర్ టీమ్ అని వాడని వీడని అనవసరమైన ఎక్స్పెండిచర్ లేదు. సో అందుకే ఆమెను పిక్ చేసుకుని ఆమెతోటే షూట్ స్టార్ట్ చేసిండు. కథలా దమ్ముండాలి, ఏ హీరోయినా హీరోనా అవసరం లేదు. కథ బాగుంది అని అంటే ఎంత డౌన్లో ఉన్న హీరోయిన్ కూడా టాప్ లిస్ట్లోకి వస్తుంది, సినిమా సూపర్ హిట్ అవుతుంది. సో దాన్ని నమ్ముతాడు. అయితే ఏంటంటే ఈమెను తీసుకోవడానికి కారణం ఏంటని అంటే బడ్జెట్. అంటే సినిమా ఈమె ఆల్రౌండ్ ఇండియా వైడ్గా కానీ ఎక్కడ పోయినా కూడా మార్కెట్ ఉంది. సో ఈమెను పెట్టుకుందామని అనుకున్నారు ఫస్ట్. కానీ ఒక్కసారిగా ఈమె చేసిన ఈ బిల్డప్లు ఈ డిమాండ్లు ఇవన్నీ చూసి ఈమెను తీసి పడేసారు, ఇంక వద్దులే తల్లి నీకు దండం, ఆమె వల్ల కాదు అని. కానీ ఆమె మాత్రం ఇంకేదో విధంగా ఇంకా పోక్ చేస్తూ ఉందన్నట్టు, ఇంకా ఏదో విధంగా వీళ్ళని సినిమా రొటీన్ కదా, రొటీన్ రొమాన్స్ ఎక్కువ ఉంది ఇలా అన్నట్టు మాట్లాడిందంట. సో అదే ఆయన చెవి వరకు వెళ్ళిపోయింది. ఇంక మామూలుగా డిస్కషన్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, వెబ్సైట్ దాని మీద రాయడం వల్ల ఆ న్యూస్ కాస్త సందీప్ రెడ్డి చెవుల దగ్గర పోయిన తర్వాత ఊరుకుంటాడు ఆయన. అసలే కొంచెం టెంపర్ ఉంటుంది, అంటే ఆ కాన్ఫిడెంట్ ఉంటుంది ఆయనకి. సో అట్లా. అండ్ ప్రజెంట్ అయితే ఇష్యూ అయితే నడుస్తూ ఉంది. సో చూడాలి మరి. prabhas డార్లింగ్ అయితే ఇలాంటివి అస్సలు పట్టించుకోడు, ఇన్వాల్వ్ కూడా కాడన్నట్టు. సో sandeepreddyvangaనే ప్రతి ఒక్క క్యాస్టింగ్ ఆర్టిస్టులు ఎవరైనా సరే అందరినీ ఫైనల్ చేసి సెట్ చేసి తనే జాగ్రత్తగా అయితే ముందలు తీసుకుపోతూ ఉన్నాడు. prabhasకి సంబంధించినవి అయితే తను రోల్ ఏంది, తన క్యారెక్టర్ ఏంది, ఏం చేయాలనేదే నాకు చెప్పండి అని చెప్పిండండి. ఇంక అంతే. సందీప్కి ఫుల్ ఫుల్ ఇంకా కోఆపరేషన్, నీకు ఏం కావాలంటే అట్లా చేయించుకో అని చెప్పేసి అయితే ఆయన చెప్పడం జరిగిందంట. సో ఎనీవే నిజంగా spirit సినిమా తొందరలో అయితే షూట్కి వెళ్ళబోతున్నారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇట్లాంటి కాంట్రవర్సీలు అన్నీ కామనే, వాటి గురించి కూడా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ యాంటీ నార్త్లో కింగ్ కాబట్టి వీళ్ళంతా ఇప్పుడిప్పుడే సౌత్ నుంచి వెళ్ళి డైరెక్టర్లు అంతా అక్కడ ప్రూవ్ చేసుకుంటారు bollywoodలో. సో కానీ అక్కడ ఉన్న బిగ్ బిగ్ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ కానీ కొంచెం ఉంటుంది అన్నట్టు, వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు, నా సౌత్ ఓడరా అనే ఒక ఫీలింగ్ ఉంటుంది, తెలుగు ఓడరా తెలుగుడు వచ్చి ఈడ ఏంది ఇంతగానం చేస్తున్నాడు అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది. ప్రతి లోకల్లో కూడా ఉంటుంది. పరాయుడు కూడా వేరే ఊరోడు వచ్చి మన ఊర్లో ఒక షాప్ పెట్టిండు ఇంకోటి చేసిండు అంటేనే మండుతుంది వీళ్ళకి. అలాంటిది వాళ్ళకు ఉండదా? ఉంటుంది. సో అయినా కూడా దాన్ని తట్టుకొని నిలబడే శక్తి తనకున్నది కాబట్టి దాంట్లో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. కథ ఎక్సలెంట్ ఉంటుంది. Prabhas super police and brutal పోలీస్కి అయితే యాక్ట్ చేయబోతున్నాడు. ఇందులో డాన్లీ ఒక కొరియన్ హీరో, కొరియన్లా మంచి ఫేమస్, ఇతను విలన్గా చేస్తున్నాడు ఇందులో. అండ్ ఇంకా సినిమా గురించి చెప్పాలంటే కూడా చాలా క్యాస్టింగ్ క్రూ కూడా ఉంది. హాలీవుడ్ రేంజ్ నుంచి మొత్తం వచ్చేసి తొమ్మిది భాషల్లో కూడా సినిమాని ప్లాన్ చేస్తున్నారు. ఎనీవే నిజంగా ఆల్ the best చెప్పాల్సిందే మనం, ఎందుకంటే sandeepreddyvanga తనని తనే బీట్ చేసుకుంటాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యానిమల్ సినిమా తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్లు కొట్టింది. మేబీ ఈ సినిమా కూడా అది బీట్ చేయొచ్చేమో, చూడాల్సిందే, వెయిట్ చేద్దాం. ఎందుకంటే తన దగ్గర ఆ స్టఫ్ అనేది ఉంది. సో డెఫినెట్గా మనం బిలీవ్ చేయొచ్చు. అండ్ ఇంకా దీనికి సంబంధించిన క్రూ కానీ అన్నీ ఒక్కొక్కటి ఫైనల్ చేసుకుంటూ వెళ్తున్నారు. మేబీ నెక్స్ట్ మంత్లో షూట్కి అయితే వెళ్తారు. ఈ గ్యాప్లో అయితే ఇంకా ఏమైతే తక్కువ ఉన్నాయో అవన్నిటిని కంప్లీట్ చేసుకుంటున్నారు అని తెలుస్తుంది. సో ఎనీవే ఈ డిస్కషన్స్ ఏంటంటే ఇంకా మ్యాక్సిమం వీళ్ళిద్దరి మధ్య వార్ నడుస్తూ ఉంది కాబట్టి కొన్ని రోజులు ఉంటుంది. సో ఆ అమ్మాయి ఆమె ఏంటంటే ఇంకా కామనే కదా, ఏ అమ్మాయికైనా ఒక మంచి క్యారెక్టర్ మిస్ అయిపోయింది ఒక పెద్ద సినిమాలో, ఒక స్టోరీ అంటే ఏమన్నా ఎక్కువ డిమాండ్ చేసి అనవసరంగా ఇబ్బంది పెట్టినా ఒక ఫీల్ అయినట్టున్నది. తర్వాత ఏదో విధంగా డౌన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మీరేమనుకుంటారు కూడా కామెంట్ చేయండి. జై హింద్.